నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురువుగారు, ఆహ్, ఇదొక ధర్మ సందేహం అనుకోవచ్చు.
తప్పకుండా.
గురువుగారు, చాలా మంది పెద్దవాళ్ళు, మా ఇంట్లో కూడా మా అమ్మమ్మ గారు వీళ్ళు చెప్తూ ఉండేవారు నా చిన్న చిన్నప్పటి నుంచి, ప్రతిరోజు లలితా సహస్రనామాలు చదువుకుంటూ ఉంటే చాలా మంచిది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. <chuckles>
ఎందుకు మంచిది అని అడిగితే, మంచిదని చెప్పాం కదా మంచిది అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మామూలుగా లలితా సహస్రనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ చాలా మంది చదువుతూ ఉంటారు ప్రతిరోజు.
అవును.
కాకపోతే ఏంటంటే మేము పుస్తకం చూసి తప్ప చదవలేము.
హ్మ్.
అసలు అలా చదవలేక లేని వాళ్ళు ఏం చెయ్యాలి?
హ్మ్.
ఆహ్, ఇప్పుడు ఇలా షూట్లో ఉండి లలితా స- అమ్మవారిని చ- ఒకసారి గుర్తు చేసుకోవాలి అంటే నెక్స్ట్ అసలు నిజంగానే ఇది మిలియన్ డాలర్స్ క్వశ్చన్, అసలు ప్రతిరోజు లలితా సహస్రనామాలు పఠించడం వల్ల ఏం జరుగుతుంది?
హ్మ్. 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 చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. లలితా సహస్రనామము అని అంటే గనక అది నిరంతరం చదువుకోవడం అనేటటువంటిది ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గాని అలా మనము ఆ సాధన చెయ్యలేము.
హ్మ్.
ఆ సాధన చాలా విశేషమైనటువంటి సాధన. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దైవ కార్య సముద్యత. ఆ తల్లి మహారాజ్య సామ్రాజ్యశాలిని. ఆ తల్లి ఆ లలితా పరమేశ్వరి ఉన్నటువంటి ఇల్లు ఎక్కడో తెలుసా?
హ్మ్.
మణిద్వీపంలో ఉండేటటువంటి తల్లి లలితా పరమేశ్వరి అమ్మవారు.
మణిద్వీప వర్ణన కూడా
మణి చాలా విషయం, మణిద్వీప వర్ణన కూడా చాలా మహా విశేషమైనటువంటిది.
హ్మ్.
అందులో ఒక్కొక్క సహస్రనామంలో ఇచ్చే ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క ఆయుధంతో సమానము. అందులో ఉండేటటువంటి ప్రతి ఒక్క అక్షరము పరమ పవిత్రమైనటువంటిది. సాక్షాత్తు ఆ తల్లి యొక్క పాదాల చెంత మనం చదివేటటువంటి ఒక్కొక్క అక్షరం ఆ పాదాల చెంత చేరేటటువంటి దివ్యమైనటువంటి అక్షరాలు ఎక్కడైనా ఉన్నాయంటే అవి లలితా సహస్రనామాలలోనే ఉన్నాయి. సహస్రము అంటే వెయ్యి నామాలతో కూడుకున్నటువంటి నామమే లలితా సహస్రనామం. అది నిరంతరం జపం చేయడం వల్ల, నిరంతరం సాధన చేయడం వల్ల ఏమవుతుంది?
హ్మ్.
చాలామంది లలితా సహస్రనామాలు చదువుకునేటటువంటి సమయం లేకపోయినా, లేదు అది చదువుకుందాము అని అనుకుంటారు. కానీ అది చదువుకోనేటటువంటి వారు చాలామంది ఉన్నారు. లలితా సహస్రనామాలు అనేటటువంటి ముగ్గురు శక్తుల కలయికే లలితా సహస్రనామము.
హ్మ్.
ఆ మూడు శక్తులు ఏంటి? సర మహాసరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి. ఈ మూడు శక్తుల కలయికే ఈ యొక్క లలితా సహస్రనామాల యొక్క పరమార్థము. అందులో శ్రీమాత అనే దానితో మనకు లలితా సహస్రనామాలు ప్రారంభమవుతాయి.
హ్మ్.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే మొట్టమొదటిగా దేనితో మనకు ప్రారంభం? శ్రీమాత అంటే శ్రీ అంటే ఎవరు? శ్రీ మహాలక్ష్మి అమ్మవారు.
హ్మ్.
మా అంటే మహాకాళి అమ్మవారు. తా అంటే శ్రీమాత అంటే మా అంటే ఇక్కడ రెండు అక్షరాలు వస్తాయి, రెండు పర్యాయ పదాలు వస్తాయి. మాత అంటే మహాకాళి, మహాసరస్వతి.
హ్మ్.
ఈ ముగ్గురమ్మల కలయికే ఈ లలితా సహస్రనామాల యొక్క పరమార్థము. అంటే శ్రీమాత అంటే ఈ ముగ్గురిని స్మరించినటువంటి పుణ్యం కలుగుతుంది.
హ్మ్.
లలితా సహస్రనామాల యొక్క మొత్తం పరమార్థము ఈ మూడు మూడు అక్షరాలలోనే ఉంది. కనుక శ్రీమాత అంటే శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాకాళి, శ్రీ మహాసరస్వతి, ఈ ముగ్గురు కలయికే ఈ యొక్క lalitha sahasranamam యొక్క పరమార్థము.
హ్మ్.
ఇక్కడ ఈ లలితా సహస్రనామాలు చదువుకోవడం వల్ల, ప్రతిరోజు పారాయణం చేయడం వల్ల మనకు తెలియకుండానే మన శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలన్నీ కూడా యాక్టివేట్ అయిపోయి మనలో తెలియనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ అంటే అర్థం ఏంటి? ఎప్పుడు శరీరము దృఢంగా ఉండడము, యాక్టివ్గా ఉండడం, మనం ఏది మాట్లాడినా అది తూచా తప్పకుండా ఒక ఆజ్ఞలాగా ఆ మాట చెల్లడము అనేటటువంటిది.
హ్మ్.
అంటే ఏదైనా ఒక మాట ఒక బ్రాహ్మడి నోటి నుంచి వచ్చింది అంటే అది సత్యమై తీరుతుందని వేదంలో చెప్పడం జరిగింది.
హ్మ్.
అలాగే నిరంతరం ఎవరైతే లలితా సహస్రనామ పారాయణం చేసి చదువుతూ ఉంటారో వాళ్ళు ఏది మాట్లాడితే అది జరుగుతుంది. ప్రకృతి వైపరీత్యాల్ని కూడా ఆపేటటువంటి శక్తి ఈ లలితా సహస్రనామాలకు ఉంటుంది.
హ్మ్.
లలితా సహస్రనామము సాధన చేయడం అనేటటువంటిది ఆ తల్లి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఎవరిపైన ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ పారాయణం చేయడము, ఈ సాధన చేయడం అనేటువంటి సాధ్యపడుతుంది తప్ప సామాన్యమైనటువంటి అల్పమానవులకు అది సాధ్యపడదు. ఆ లలితా సహస్రనామం అనేటటువంటి ఒక్కొక్క అక్షరము మన జీవితంలో ఒక్కొక్క ఆయుధంలా మారి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేయడానికి ఉపయోగపడేటటువంటిది ఈ లలితా సహస్రనామం యొక్క అర్థము, పరమార్థం. అది చ అది సాధన చేస్తూ ఉండాలి. మీరు అన్నట్టుగా ఎవ్రీడే ఎవరైతే ఆ లలితా సహస్రనామాన్ని చదువుతారో వాళ్ళ యొక్క జీవం చాలించిన తర్వాత వాళ్ళ యొక్క సోల్ ఎక్కడుంటుందో తెలుసా?
హ్మ్.
మణిద్వీపంలో ఉంటుంది.
ఆహా!
అంత విశేషమైనటువంటిది ఈ లలితా సహస్రనామ పారాయణం. ఇక వాడికి పాపం అంటదు.
హ్మ్.
వాడు ఏం చేసినా వానికి దుష్టశక్తులు, పాపములు, నెగిటివ్ ఎనర్జీ ఇక వాళ్ళ జోలికి రావాలంటే గజగజ వణికిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఆ వ్యక్తి, ఆ సాధన చేస్తున్నటువంటి వ్యక్తి ఎక్కడున్నా అక్కడ టోటల్ పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది గెయిన్ అవుతుంది. అక్కడ టోటల్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్. ఆ వ్యక్తిని చూడగానే సాక్షాత్తు ఆ జగన్మాత యొక్క ప్రతిరూపము ఆ వ్యక్తిలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. లలితా సహస్రనామము అని అంటే గనక సాక్షాత్తు ఆ జగన్మాత యొక్క ఏదైతే ఆ రూపం ఉంటుందో అది మనలో ఐక్యం చేసుకున్నటువంటి విధంగా ఉంటుంది. అంత విశేషమైనటువంటిది లలితా సహస్రనామం.
రోజుకి ఇన్ని సార్లు లలితా సహస్రనామాన్ని పఠించాలి అని చెప్పేసి ఏదైనా ఉంటుందా గురువుగారు?
రోజుకు ఇన్నిసార్లు కాదు, మా లలితా సహస్రనామం రోజుకి ఒక్కసారి పారాయణం చేసినా నీ జన్మ చరితార్థమవుతుంది. నీ దగ్గరికి దుష్టశక్తులు రావాలన్నా, యముడు రావాలన్నా, నీ దగ్గరికి ఎవ్వరు రావాలన్నా, అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ ఏది రావాలన్నా అది నీ దగ్గరికి రావడానికి గజగజ వణుకుతుంది. అంత పాజిటివ్ ఎనర్జీ. అంటే ఒక ట్రాన్స్ఫారంకి ఎంత ఎనర్జీ ఉంటుందో, ఒక సోలార్ సిస్టమ్కి ఎంత ఎనర్జీ ఉంటుందో అంత ఎనర్జీ నీ శరీరంలో నర నరాల్లో జీర్ణించుకుపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వు ఏది మాట్లాడితే అదే శాసనం అవుతుంది. ఈరోజు వర్షం పడాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ వర్షం పడాల్సిందే.
హ్మ్.
అది మన నరనరాల్లో జీర్ణించుకొని ఆ లలితా సహస్రనామాన్ని ఓన్ చేసుకుంటే అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి ఏది కావాలన్నా అది వాళ్ళకి ఇచ్చేస్తుంది. నేచర్ నాకు ఈరోజు ఈ పని కావాలి అంటే ఆటోమేటిక్గా ఆ పని హండ్రెడ్ పర్సెంట్ అయి తీరుతుంది. అంత విశేషమైనటువంటిది lalitha sahasranamam. అది చదువుకోవడం, సాధన చేయడం అనేటటువంటిది పూర్వజన్మ సుకృతం చేత అది ఎవరికైనా నూటిలో కోటిలో ఒక్కరికి ఆ సాధన అనేటటువంటిది వాళ్ళకు అభ్యసించడము, వాళ్ళు ఓన్ చేసుకోవడమే తప్ప ఏదో మనం చదువుకున్నాం కదా దీనివల్ల ఎప్పుడూ కూడా ఏ సాధన చేసినా ఒక ప్రయోజనం కోసం అనేటటువంటిది పెట్టుకొని మాత్రం సాధన చేయకూడదు.
హ్మ్.
అలా చేశాము అంటే ఆ సాధన అనేటటువంటిది ఎప్పుడూ మనిషికి వర్తించదు. మనం నిష్కల్మషంగా ఈ మనసా వాచా కర్మన ఏ కోరిక లేకుండా మనం సాధన చేసుకుంటూ వెళ్ళాలే తప్ప ఫలానా నేను ఈ కోరికతో ఈ సాధన చేస్తున్నట్టే దాని సాధన అనరు, కోరిక అంటారు.
హ్మ్.
కోరికకు సాధనకు చాలా డిఫరెన్స్ ఉంది.
హ్మ్.
కాబట్టి సాధన అనేటటువంటి సాధన సాధ్యతే సాధ్యం. నువ్వు సాధన చేస్తూ చేస్తూ దేన్నైనా సాధించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఈ లలితా సహస్రనామాలకు ఉంటాయమ్మా. అందులో ఒక్కొక్క పేరు ఒక్కొక్క నామం ఎంతో శక్తివంతమైనటువంటిది. ముల్లోకాలలో ఉన్నటువంటి ప్రపంచ ఏ శక్తినైనా ఆపే శక్తి లలితా సహస్రనామాలలో ఉన్నటువంటి వాక్యాలకు ఉంటుంది. అంత విశేషమైనటువంటిది ఈ యొక్క సాధనమ్మ.
చాలా బాగుంది గురువుగారు. అంటే లలితా సహస్రనామాల గురించి పెద్దవాళ్ళు చెప్తుంటే వినడమే కానీ దీని గురించి చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. అసలు ఎప్పుడు పఠించాలి, ఎలా పఠించాలి, పఠించడం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి అనేది మీరు చాలా చక్కగా వివరించారు.
అంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఎప్పుడైనా పెద్దలు ఏ దైవిక పరమైనటువంటి వాక్యాన్ని చదవమని చెప్పినా, ఏ దైవిక పరమైన శ్లోకాన్ని చెప్పమని చెప్పినా అది పుణ్యము పురుషార్థం కోసం, ఏదో మనకేదో మెరాకిల్స్ జరిగిపోతాయని కాదు. మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్, మనం ఇప్పుడు కలియుగంలో బ్రతుకుతున్నాము, మన చుట్టూ నెగిటివ్ ఎప్పటికీ ఆరా తిరుగుతూనే ఉంటుంది. మనం ఎంత పాజిటివ్గా నెగిటివ్ ఆరా తిరుగుతుంది, అది మన దాకా రాకుండా మనకు ఒక ప్రొటెక్షన్ని కల్పించేటటువంటివి ఇదిగో ఇలాంటి పారాయణాలు, మనకు వెళ్ళేటటువంటి దేవాలయాలు, మనం పూజించేటటువంటి పూజా విధానాలు, మనం చేసే ఉత్సవాలు, ఇవన్నీ కూడా లోక రక్షణ కోసం చేసేటటువంటివి. ఈ సృష్టిలో నేచర్ని రక్షించడానికి, అలాగే మనల్ని మనం ఉద్ధరింపజేసుకోవడానికి. ఇప్పుడు ఎవరి కోసమో మనం బ్రతకడం లేదు, మన కోసం మనం బ్రతుకుతున్నాం. కాబట్టి మన జీవితం మన చేతిలో ఉంటుంది. మనల్ని మనం ఉద్ధరింపజేసుకోవడానికే మనం ఇలాంటి పారాయణం చేయాలే తప్ప ఎవరి కోసమో ఏదో వస్తుంది అనే పారాయణం ఎప్పుడూ కూడా చేయకూడదు. అలా చేసినా దానికి ఎలాంటి ప్రయోజనం కూడా కలగదు.
నమస్తే గురువుగారు.